చంద్రబాబు ఇచ్చిన మాట ప్రకారం మెగా డిఎస్సిపై తొలి సంతకంతో అతలాకుతలమైన మన రాష్ట్రాన్ని గాడిలో పెట్టడానికి పొలిటికల్ లెజెండ్ నారా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేసి ముఖ్యమంత్రిగా పదవి బాధ్యతలు తీసుకుని తొలి సంతకం డిఎస్సి పైన సంతకం చేస్తున్న సందర్భంగా వినుకొండ తెలుగు యువత, తెలుగు విద్యార్థి ఐటీడీపీ ఆధ్వర్యంలో పట్టణంలోని ఆర్టీసీ బస్టాండ్ వద్ద గల ఎన్టీఆర్ విగ్రహం అని వద్ద చంద్రబాబు మరియు పవన్ కళ్యాణ్ చిత్రపటానికి పాలాభిషేకం చేసి అక్కడ ఉన్నటువంటి ప్రజానీకానికి స్వీట్స్ పంపిణీ చేయడం జరిగింది.
వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.
నమస్కారం. గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మాట నిలబెట్టుకున్నారు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎలక్షన్ మేనిఫెస్టో పరంగా నేను అధికారంలో రాగానే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అనే నేను ప్రమాణ స్వీకారం చేయగానే తొలి సంతకం మెగా డిఎస్సి మీద పెడతా అని చెప్పిన చంద్రబాబు నాయుడు గారు నిన్న సచివాలయంలో ముఖ్యమంత్రిగా బాధ్యత తీసుకున్న తర్వాత మొట్టమొదటి సంతకం మెగా డిఎస్సి ఇచ్చి రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగ మెగా డిఎస్సి అందరికీ అండగా నిలిచిన చంద్రబాబు నాయుడు గారికి ముందుగా నా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను.
చంద్రబాబు నాయుడు గారు ఒక భావోద్వేగానికి గురి నేను ప్రమాణ స్వీకారం చేసినటువంటి వెంటనే మొట్టమొదటి సంతకం డిఎస్సి మీద పెడతానని చెప్పేసి అది విత్ సెకండ్స్ లో ప్రమాణం స్వీకారం చేసిన వెంటనే మొదటి సంతకం పెట్టి యువతకి పెద్ద ఎత్తున భారీ కానుక ఇచ్చారని చెప్పేసి తెలియజేసుకుంటున్నాడు. మరి అదే చూసుకున్నట్టయితే జగన్మోహన్ రెడ్డి ఎన్నో అబద్ధాలు చెప్పాడు. అన్నా వస్తున్నా అన్న వస్తున్నా అని చెప్పి అబద్ధపు మాటలు చెప్తే యువత, రాష్ట్రంలోని యువత మొత్తం అన్న వస్తున్నాడే, మన బాధలన్నీ తీరుస్తాడు అనుకున్నాడు. కానీ అన్న ఎక్కడికి వచ్చాడు? అన్న వచ్చి మన ఈ రాష్ట్రం అంతా సర్వనాశనం చేశాడు. ఇప్పుడు అన్న వస్తున్నాడు, జైల్లో ఖైదీలు రెడీగా ఉన్నాడు. మా అన్న వస్తున్నాడు, మా జగన్ అన్న వస్తున్నాడు. ఖైదీలందరూ ఆనందంగా పండుగ చేసుకుంటున్నారు. ఎందుకంటే వాళ్ళకి జైల్లో మంచి వసతులు జరుగుతాయి, అన్న వస్తే మనకి మంచి ఫుడ్ దొరికిద్ది, జైల్లో అన్ని స్పెషాలిటీస్ జరుగుతాయి అని చెప్పేసి అన్న జైలుకి వెళ్తాడు. మరి ఈ రాష్ట్రం అభివృద్ధిలో ముందుకెళ్ళిద్ది అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.